ఒంగోలు రాజీవ్ నగర్ వినాయక విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని వినాయక విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో 13వ వార్షిక మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు, పాట కచేరీ నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణారెడ్డి, శివారెడ్డి, అంకబాబు, రవిరెడ్డి, వెంకటేశ్వర్లు, మాధవరెడ్డి మరియు స్థానిక భక్తులు పాల్గొన్నారు.
నమస్కరోమి.
ఇదిగోరా, ఇదిగోరా. దా, దా. పెట్టిస్తారా? ఇదిగోరా.
నమస్కరోమి.
అండి ఒంగోలు గీతలు ఎంత ఫేమస్, మా మహిళలు కూడా అంత ఫేమస్. చాలా చక్కగా సైలెంట్ గా ఉన్నట్టుండి అప్పుడప్పుడు చప్పట్లు కొట్టండి చాలు, ఓకేనా? Thank you so much అండి.
మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి. గోదానదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదే. జయ జయ శుభకర శుభకర వినాయక శ్రీ కాణిపా. పిండి బొమ్మవై ప్రతిభ చూపి భక్తులు లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కులములఖిల శాస్త్రములు భవం వక్రతుండమే నీ కీర్తనం. జయ జయ శుభ.
ఒక్కసారి సాంగ్ నచ్చితే కొంచెం గట్టిగా అందరూ హుషారుగా చప్పట్లు. Thank you so much అండి. వండర్ఫుల్ ఆపర్చునిటీ.
మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి మహాకాయ కోటి సూర్య సమప్రభా.
వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమేత్ ఎన్నత్వా కృతకృత్యాసు స్తం నమామి గజాననం అనే మన వేదాన్ని ప్రమాణకంగా చేసుకున్నట్టయితే పూజలన్నింటిలో కూడా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యాలన్నీ కూడా శీఘ్రంగా అనుగ్రహించేవాడు ముందు గణనాయకుడు, తర్వాత అమ్మవారుగా కలో చండో వినాయక అని మనకు వేద ప్రమాణంలో చెప్పింది. అందువల్ల ముందుగా గణపతి నవరాత్రులు వచ్చేసి తర్వాత దేవీ నవరాత్రులుగా వస్తూ ఉంటాయన్నమాట. గణనాయకుడు అంటే పిలిస్తే పలికేటటువంటి బాల గణపతిగా అందరికీ కూడా దర్శనమిచ్చినటువంటి విశిష్టత ఉందన్నమాట. ఇది గణపతి మహాముని తపస్సు చేయడం వల్ల గణపతి ఆయనకి అనుగ్రహాన్ని ప్రసాదించాడనమాట దర్శన భాగ్య రూపంలో. అప్పటి నుంచి కూడా అందరూ కూడా సిద్ధి గణనాయకుడి యొక్క గణపతి నవరాత్రులు భాద్రపద శుక్లపక్ష చవితి నుంచి ప్రారంభమిచ్చి జరగడం ప్రారంభిస్తూ ఉంటుంది. 9 రోజుల పాటు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క గణపతి నవరాత్రులు విశేషదాయకంగా చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఒంగోలు పట్టణంలో మన రాజీవ్ నగర్లో విశేషంగా మాత్రం ప్రతి సంవత్సరము కూడా గత 13 సంవత్సరాల నుంచి అంటే ద్వాదశ్యోపరి త్రయోదశ్యాం అంటే 13వ సంవత్సరంగా ఈరోజు వార్షికోత్సవంగా 13వ సంవత్సరం చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ మన రాజీవ్ నగర్లో చేసేటటువంటి గొప్పతనం ఏంటయ్యా అంటే మా మా కమిటీ సభ్యులు అదేవిధంగా మిగిలినటువంటి అందరూ కూడా కలిసికట్టుగా కూడా ఈ యొక్క గణపతి నవరాత్రులు చేస్తాం. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విశేషదాయకంగా చేస్తాం. ఈ సంవత్సరం వచ్చేసరికి లలితా గణపతిగా కుంకుమార్చన మాతృమూర్తుల చేత చేయించాము. అదేవిధంగా వచ్చేసరికి సహస్రనామార్చన చేశాము. ఈరోజు ప్రతిరోజు కూడా అందరికీ భక్తి ప్రవర్తులు కలగాలని సాంస్కృతిక కార్యక్రమాలు విశేష వైభవంగా చేయిస్తూ వచ్చామన్నమాట. అంతటితో రేపు 9వ రోజుగా రేపు విశేషంగా వచ్చేసరికి మనకు నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క గణనాయకుని యొక్క దివ్యమంగళ ఆశీస్సులు ఉండాలని కోరుతూ శుభం పూజ.
వినాయక విగ్రహం కమిటీ రాజీవ్ నగర్ తరపున గత 13 సంవత్సరాలుగా నిర్విరామంగా సాగుతుంది. కరోనా అప్పుడు తప్పక ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. దీనికి రాజీవ్ నగర్లో ఈ అపార్ట్మెంట్ వాళ్ళు, ఇక్కడ వాళ్ళంతా వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందించడం వల్ల మేము విజయవంతంగా చేస్తున్నాం. ఈ ఉభయదాతలు కానీ స్పాన్సర్స్ కానీ అందరూ మేము అడిగిన వెంటనే కాదనకుండా వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు పాట కచేరీ ఉంటుంది. రేపు మళ్ళీ ఓ నిమజ్జనోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జరగడానికి జనాదరణ ముఖ్యం. కారణం ఏంటంటే ఇంతమంది జనం రాలేదనుకోండి, మేము కూడా చేయలేని పరిస్థితి అనమాట. సో దీన్ని ఇంకా ముందర తీసుకెళ్తామని చెప్పని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం చేసేవాళ్ళంతా కూడాను ఓల్డ్ అంటే రెండు విధాలుగా అనమాట. దాదాపు 10 సంవత్సరాల నుంచి ఒకటే చేస్తామన్నా ఒకే బ్యాచ్, తర్వాత ఆల్మోస్ట్ అందరూ కూడా 50 దాటిన వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి పంచుకొని రాబోయే సంవత్సరాలు వాళ్ళు ముందర తీసుకెళ్తారని చెప్పని కోరుకుంటూ అందరికి కూడాను గణనాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.